నేడు మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు నేతలతో గులాబీ నేత kcr చర్చించబోతున్నారు. అభ్యర్థుల ఎంపిక, ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై గులాబీ బాస్ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. శాసనసభ ఎన్నికల పరాజయం నుంచి నేతల్ని బయటపడేసే ప్రయత్నం చేయనున్నారు kcr. అయితే గత అనుభవాలను ఉదహరిస్తూ నేతల్ని kcr ఉత్తేజపరుస్తున్నారు. నేడు మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు నేతలతో గులాబీ నేత kcr భేటీ కాబోతున్నారు. lok sabha ఎన్నికల అభ్యర్థులకు సంబంధించి అదేవిధంగా ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలతో చర్చించబోతున్నారు. శాసనసభ ఎన్నికల పరాజయం నుంచి నేతల్ని బయటపడేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే గత అనుభవాలను కూడా ఉదహరిస్తూ నేతల్ని kcr ఉత్తేజపరుస్తూ ముందుకైతే వెళ్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు నాడు తెలుసుకుందాం. రైట్ రాజు, మనం చూస్తున్న నిన్న కూడా నలుగురు అభ్యర్థులను అనౌన్స్ చేస్తున్నారు. ఈ రోజు మరో ఇద్దరు ఇద్దరిని కూడా అనౌన్స్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఆ డీటెయిల్స్ ఏంటి?
ఆశా, బీఆర్ఎస్ అధినేత kcr ఈ రోజు మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ముఖ్య ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన ముఖ్య నేతలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ భవన్లో మధ్యాహ్నం జరిగేటువంటి సమావేశానికి kcr హాజరు కాబోతా ఉన్నారు. ఇప్పటికే కరీంనగర్, పెద్దపల్లి, అదేవిధంగా మహబూబాబాద్, ఖమ్మం నాలుగు నియోజకవర్గాలకు పార్లమెంట్ అభ్యర్థులు ప్రకటించినట్టు kcr మరో ఎప్పటికప్పుడు ఆయా జిల్లాల వారీగా నియోజకవర్గాల సమీక్ష పూర్తి చేసుకొని వాళ్ళ అభ్యర్థులు కూడా ఖరారు చే- అందరి అభిప్రాయం తీసుకున్న తర్వాత వారి అభ్యర్థులను కూడా ఖరారు చేసేటువంటి ఆ ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చాలా విషయాలు కూడా ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇందులో ప్రధానంగా పార్టీ వైఫల్యం చెందిందని చెప్పేసి నిరాశ పడొద్దు. గతంలో ఎన్టీఆర్ లాంటి నేతలకే ఈ ఈ పరాభవం తప్పలేదు కాబట్టి మనం ఎక్కడ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. తాను కూడా టీడీపీ నుంచే వచ్చిన వాడిని కాబట్టి అక్కడ పరిస్థితులు ఏంటో కూడా నాకు తెలుసు కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒక ఆరు నెలల పాటు ఈ ఈ మార్పులు చేర్పులు, పార్టీ మారడాలు ఇవన్నీ కూడా ఉంటాయి, సహజం. త్వరలోనే మంచి.